Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎంతటి నిర్మాణమైనా తలవంచాల్సిందే. కాంక్రీట్ అడవులైనా సరే పేక మేడల్లా కూలాల్సిందే. సరిగ్గా అలాంటి భయానక దృశ్యమే ఇప్పుడు బ్రెజిల్లో ఆవిష్కృతమైంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు కురుస్తున్న వర్షం, రాక్షసుడులా విరుచుకుపడుతున్న గాలి వెరసి బ్రెజిల్ వీధుల్లో మృత్యువు తాండవం చేస్తోంది. ప్రస్తుతం బ్రెజిల్లోని బలమైన తుపాను అతలాకుతలం చేస్తోంది. బలమైన గాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలుతున్నాయి. దక్షిణ బ్రెజిల్లోని రియో గ్రాండే డోసుల్ రాష్ట్రంలో గాలుల తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ గాలుల తీవ్రతకు మెట్రోపాలిటన్ ప్రాంతంలోని పోర్టో అలెగ్రే సమీపంలో గల గువైబా నగరంలో ఉన్నటువంటి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహం ఒక్కసారిగా నేల కూలిపోయింది. ఆ దృశ్యాన్ని మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. దాదాపు ఇరవై నాలుగు మీటర్ల పొడవున్న ఈ విగ్రహం హవాన్ రిటైల్ దుకాణంలోని పార్కింగ్ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. బలమైన గాలులకు ఒక్కసారిగా కూలిపోయి పార్కింగ్ ప్లేస్లో ఏ విధంగా పడిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ ప్రజలు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. విగ్రహం కూలుతున్న దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతుంది. ఈ తుఫాను సమయంలో గాలి వేగం ఎంతో తెలుసా? గంటకి తొంభై కిలోమీటర్లకు మించి నమోదైనట్టుగా స్థానిక మీడియా కూడా అక్కడ సమాచారం ఇచ్చింది. మెట్రోపాలిటన్ ప్రాంతం మొత్తం కూడా తీవ్రమైన వాతావరణ హెచ్చరికలు జారీ అయ్యాయి. ఒకవైపు కుంభవృష్టిలాగా వర్షం పడుతుంది, మరోవైపు తొంభై కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి గాలులు వీస్తున్నాయి. ఆ గాలుల ధాటికి ఒకవైపు చెట్లు నేల కూలిపోతున్నాయి, మరోవైపు చాలా భారీ నిర్మాణమైనటువంటి ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఆ విగ్రహం కూడా ఎంత భయంకరంగా ఒక్కసారి ఒక్క ఉదుటిన కూలిపోతుందో చూసారా? అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో మొత్తం నాలుగు వైపులా రికార్డ్ అయిపోయింది ఈ దృశ్యం. అది ఏ విధంగా పెద్ద గాలికి కూలిపోతుందో, కిందకి పడిపోతుందో మనం చూస్తున్నాం. అంత పెద్ద విగ్రహం ఒక్కసారి కింద ఏమన్నా జనం ఉండుంటే గనక, ఏమైనా వెహికల్స్ ఒకవైపు ఉండుంటే గనక పెద్ద స్థాయిలో అవన్నీ కూడా తునాతునకలైపోయి ప్రజలు ఉండుంటే గనక అక్కడ స్థానికులు చాలా తీవ్ర గాయాల పాలైపోయే పరిస్థితి ఉండేది. కాబట్టి ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలాంటి నిర్మాణమైనా, ఎలాంటి అతిపెద్ద భవనమైనా కావచ్చు, చెట్లైనా కావచ్చు, ఎలాంటి విగ్రహాలైనా కావచ్చు, ప్రకృతి అంత భీకరంగా తలిస్తే గనక మొత్తం స్మాష్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ స్థానికులు ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత భయపడిపోతున్నారు. నిజంగా వర్షాలు పడుతున్నప్పుడు, గాలి వేగం ఉన్నప్పుడు, వాతావరణం అనుకూలంగా లేనప్పుడు అసలు బయటకు వెళ్ళకపోవటమే మంచిదని చెప్పి అక్కడ స్థానిక ప్రజానీకం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. బ్రెజిల్లో ప్రస్తుతం ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అక్కడ తుఫాను కొనసాగుతుంది. ఆ తుఫాను ధాటికి పెద్ద ఎత్తున గాలి వేయటంతో పాటు వర్షం పడుతూ ఉంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోతున్నాయి. ఆ భీకర గాలులకు పెద్ద పెద్ద నిర్మాణాలు, వృక్షాలే నేలకూలిపోతున్నాయి. అక్కడ ఉన్నటువంటి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహం కూలిపోతున్నటువంటి దృశ్యం కూడా మనకు కనిపిస్తూ ఉంది.